జై జనసేన, జై జనసేన.
జాగ్రత్త. నేను అక్కడ మాడతా, కలెక్టరేట్ దగ్గర మాడతా.
అలా కాదు సార్, అలా కాదు సార్, మన కాకినాడ
అవునమ్మా, కలెక్టరేట్ దగ్గర నేను వివరిస్తాను,
వాయిస్ తీసుకున్నాం.
కలెక్టరేట్ దగ్గర నేను వివరిస్తాను.
అప్పుడు మీ ప్రోగ్రామ్ షెడ్యూల్ చెప్పండి.
ఉత్తరాంధ్రలో జరగబోయే ధాన్యం సేకరణ గురించి ఈరోజు వివిధ జిల్లాల నుంచి జాయింట్ కలెక్టర్స్ తోటి, తర్వాత పౌర సరఫరా శాఖ నుంచి, ఆరు మన వ్యవసాయ శాఖ నుంచి అధికారులతోటి ఈరోజు రీజనల్ కాన్ఫరెన్స్ ఏర్పాటు చేశాం. ఖచ్చితంగా రైతుకి అండగా నిలబడే విధంగా రాష్ట్ర ప్రభుత్వం తీసుకోబోయే అనేక చర్యలు, అందులో ధాన్యం కొనుగోలు విషయంలో గతంలో ఏనాడు లేని విధంగా రైతుకి అండగా నిలబడే విధంగా మేము ఒక చక్కటి కార్యక్రమం ఇరవై నాలుగు గంటల లోపే ధాన్యం కొనుగోలు చేసిన ఇరవై నాలుగు గంటల లోపే రైతు ఖాతాలోకి నిధులు జమ చేయడం జరుగుతుంది. సో వచ్చే వారం నుంచి ఉత్తరాంధ్రలో జరగబోయే ఈ ధాన్యం కొనుగోలు సేకరణ గురించి క్షేత్రస్థాయిలో చాలా జాగ్రత్తగా సమర్థవంతంగా చేసే విధంగా అధికార యంత్రాంగాన్ని సమాయత్తం చేయడం కోసం ఈ సమావేశం ఏర్పాటు చేశాం.
కాకినాడ షిప్ గురించి దాని మీద ప్రభుత్వం ఏ చర్యలు తీసుకుంటుందండి?
నిన్న మొదటి రోజు అక్కడ తనిఖీలు జరిగినాయండి ఆ స్టెల్లా అనే షిప్లో. ఈ రోజు కూడా జరుగుతాయి. అది దాదాపు ముప్పై వేల మెట్రిక్ టన్నులు బియ్యం ఆ నౌకలో ఉంది కాబట్టి దానిపైన కలెక్టర్ గారు ఒక టీంని వేశారు. క్షుణ్ణంగా పరిశీలించి ప్రతి బస్తా చెక్ చేసి దానిపైన శాంపిల్స్ కూడా సేకరించి మేము నిర్ధారించిన అంశాల గురించి మీతో తప్పకుండా మీ అందరితో కూడా మేము షేర్ చేస్తాం.
పయ్యవుల కేసు తాలూకా వియంకుడిగా.
షిప్ ని చెక్ చేయలేదని చెప్పారు.
ఇవన్నీ ఆరోపణలు, రాజకీయ ఆరోపణలు చేయడానికి కోసం. ఇప్పుడు సమస్య పరిష్కారం కోసం, ఒక ప్రక్షాళన కోసం మా కూటమి ప్రభుత్వం అహర్నిశలు కృషి చేస్తుంటే ఏదో రాజకీయ కోణంలోంచి ఒకరిపైన బురద జల్లడానికి కోసం చేస్తున్న మూర్ఖమైన ప్రయత్నం అది. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు కానీ పవన్ కళ్యాణ్ గారు కానీ మనం కోరేది ఏంటంటే పేద ప్రజలకి రాష్ట్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం అందిస్తున్న ఈ ధాన్యం బియ్యం జాగ్రత్తగా మనం అందించాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరిపైన ఉంటుంది. ఇందులో పార్టీలతో ఏం సంబంధం, వ్యక్తులతో ఏం సంబంధం చెప్పండి. వ్యవస్థని మనం ఖచ్చితంగా ప్రక్షాళన చేయాలని ఒక తపనతో పనిచేస్తున్నాం. సో ఒకరిపైన నిందలు వేయడం కాదు, మీ మీలో ఏమైనా చిత్తశుద్ధి ఉంటే మీరు కూడా వచ్చి మాతో పాటు పనిచేయండి క్షేత్రస్థాయిలో.